అండ్ అందరికీ నమస్కారం. మనం ప్రతిరోజు ఒక కథగా మనమైతే కార్తీక పురాణ కథలు అయితే చెప్పుకుంటున్నాం. ఈ కథలు విన్నంత మాత్రం చేతన మనం చేసిన పాపాలన్నీ తొలగిపోతాయి. ఈ దీపదానం యొక్క మహిమ చాలా గొప్పదండి. మనం ఒక్కసారి కనీసం కార్తీక మాసంలో కార్తీక మాసం ప్రారంభము కానీ, లేదా పౌర్ణమి రోజు కానీ, లేదా అమావాస్య రోజు కానీ మనం ఈ దీపారాధన చేసినట్లయితే మన సకల పాపాలని తొలగిపోయి పునర్జన్మ లేకుండా హాయిగా ఆనందంగా జీవించడానికి వైకుంఠం లేదా శివలోకానికైతే మనమైతే ప్రయాణం అవుతామనేది ఈ కార్తీక మాసంలో చెప్తున్నటువంటి కథలను బట్టి మనకైతే అర్థమవుతుంది. ఇప్పుడు మనం ఇరవై రెండవ రోజు కథ అయితే తెలుసుకుందామండి. పురంజి పురంజయుడి కథ పూర్తయిన తర్వాత జనక మహారాజు వశిష్ఠ మహర్షిని అడిగాడు. మహర్షి, దీపదానం యొక్క మహిమ వలన మహాపాపి కూడా విముక్తి పొంద పొందాడు అని చెప్పారు కదా, మరి ఆ దీపదానం చేస్తే ఎంతటి పుణ్యం లభిస్తుందో తెలిపే మరొక కథ చెప్పండి అని అడిగాడు. వశిష్ఠుడు దీనికి బదులుగా సుచరిత్రుడైన సుచరిత్రుడైన ఒక వేశ్య కుమారుడి కథ చెప్పడం మొదలుపెట్టాడు. రాజధాని రాజధాని మ రాజధాని మరియు పాత్ర. పూర్వము వింధ్య పర్వత ప్రాంతానికి సమీపంలో కంచపురి అనే పెద్ద నగరం ఉండేది. ఆ నగరంలో సుచరిత్రుడు అనే పేరు గల ఒక బ్రాహ్మణుడు బ్రాహ్మణుడు ఉండేవాడు. సుచరిత్రుడు వేదాలు శాస్త్రాలు చదివి గొప్ప విద్వాంసుడిగా పేరు పొందాడు. కానీ <clears throat> దురదృష్టవశాత్తు అతను తల్లి వేశ్య వృత్తి చేసేది. ఆయన ఆయన సుచరిత్రుడు అయినా సుచరిత్రుడు మాత్రం తల్లి వృత్తిని ఎప్పుడు త ఎప్పుడు తల్లి వృత్తిని తప్పు పడుతూ ఎప్పుడు లోక నిందలకు భయ భయపడకుండగా సదా ధర్మ మార్గాన్ని ఆచరి ఆచరణని అనుసరించేవాడు. <clears throat> ధర్మం పట్ల ఆసక్తి. సుచరిత్రుడు ఎప్పుడూ ధర్మబద్ధమైన జీవితాన్ని గడపాలని ఆరాటపడేవాడు. ఒకరోజు అతను ఒక ముని దగ్గరకు వెళ్ళి, స్వామి, నేను అపవిత్రమైన వాతావరణంలో పెరిగాను, కానీ నా మనసు ధర్మం వైపు మొగ్గు చూపుతుంది. నేను శాశ్వతమైన పుణ్యాన్ని పొందాలంటే ఏం చేయాలి అని అడిగాడు. దయచేసి నాకు ఒక సులభమైన మార్గాన్ని చెప్పండి అని వేడుకున్నాడు. అప్పుడు ఆ ముని <clears throat> ఉపదేశం ఏం చేశాడంటే, దయార్థ దయార్థ హృదయుడైన ఆ ముని సుచరిత్రుడిని ధర్మనిష్టను గురించి నీ ధర్మనిష్టను గూర్చి నీవు కార్తీక మాసంలో దీపదానం, నదీ స్నానం చేయి. కేవలం దీనివల్ల నీకు సమస్త పుణ్యాలు సద్గతి లభిస్తాయి అని ఉపదేశించాడు. కార్తీక వ్రతం ఆచరణ. ముని మాటలు విశ్వసించిన సుచరిత్రుడు కార్తీక మాసం ప్రారంభమైనప్పటి నుండి ప్రతిరోజు ఉదయాన్నే ఉదయాన్నే దగ్గరలో ఉన్న నదికి వెళ్ళి స్నానం చేసి ఉపవాసం ఉండి శివాలయంలో, విష్ణు ఆలయంలో శక్తి మేరకు దీపాలను శక్తి మేరకు దీపాలను వెలిగించేవాడు. మనకి ఈ కథ ద్వారా అర్థమైంది ఏంటో చూద్దాం.
ఈ అధ్యాయం కార్తీక వ్రతం యొక్క శక్తి, కులం, వృత్తి భేదం లేకుండా కేవలం నిష్ఠ, భక్తి బట్టి ఫలితాన్ని ఇస్తుంది ఇస్తుందని స్పష్టం చేస్తుంది. సుచరి సుచరితుడి ఆ దీపదానం వల్ల ఎంతటి అద్భుతమైన ఫలితం లభించిందనేది తదుపరి కథలో తెలుసుకుందాం. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే మీ Balaram life agriculture మీ Balaram Agriculture లైఫ్ ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ కథ కోసం ఈ కథ ఈ కథ ముగిస్తుంది. రేపటి రోజు ఇరవై మూడవ రోజు కథకు కథతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు శుభం కలుగుగాక. Thank you for watching.